ఎన్హెచ్ ప్రసాద్ దర్శకత్వం వహిస్తూ నిర్మించిన వినూత్న చిత్రం Kama and the Digital Sutras trailer ను హైదరాబాద్ లోని ఫిల్మ్ ఛాంబర్ లో ఘనంగా విడుదల చేశారు. ఈ సందేశాత్మక చిత్రాన్ని ఈ నెల 12న శ్రీ లక్ష్మీ పిక్చర్స్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయబోతున్నారు. సుమలీల సినిమా బ్యానర్ పై రూపొందిన ఈ చిత్రంలో వినయ్ వర్మ, తమేశ్వరయ్య అక్కల, చంద్రకళ ఎస్, అర్జున్, సురభి లలిత తదితరులు కీలక పాత్రలు పోషించారు. అన్ని కమర్షియల్ హంగులతో పాటు సమాజానికి అవసరమైన సందేశాన్ని కూడా కథ కథనాల్లో పొందుపర్చామని చిత్ర బృందం తెలిపింది.
మొదటిగా మీడియా మిత్రులకు, మరి కళాభిమానులకి, మా డైరెక్టర్ గారికి, ఈ సినిమాని తన భుజస్కంధాలపై వేసుకున్న బాపిరాజు గారికి, అలాగే మా కళాకారులందరికీ నమస్సుమాంజలి. మరి మా సినిమా చిన్న మొక్కే చూసుంటారు, కానీ బలమైన మొక్క ఇది. ఈ నేటి సమాజంలో జరుగుతున్నటువంటి కూడా కళ్ళకు కట్టినట్టుగా మా ప్రసాద్ గారు ఈ సినిమాని డైరెక్ట్ చేసి పాత కొత్త కలయికలతో ఈ సినిమాని అందించారు.
మొదటిగా వేదిక మీద ఉన్న ప్రసాద్ సార్ గారికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అండ్ నన్ను షూట్లో భరించిన ప్లస్ నాకు సపోర్ట్ చేసిన మా టీం మెంబర్స్ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అండ్ మీడియా మిత్రులందరికీ చాలా thanks మాకు సపోర్ట్ చేస్తున్నందుకు. నా గురించి చెప్పాలంటే మళ్ళీ ఇలాంటి అవకాశం ఎప్పుడు వస్తుందో చెప్పలేను. ఎందుకంటే ఇప్పట్లో హీరోయిన్స్ అంటే స్లిమ్గా, తెల్లగా, అది కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయి. కాస్టింగ్ కూడా అలాగే వస్తాయి. కానీ ఈ సినిమాలో ఏవి చూడలేదు. నాకు నా ఫ్రెండ్ నాయక్ అలియాస్ ఉజ్వల్ అని ఒక అబ్బాయి చెప్పాడు అనమాట.
వేదిక ముందున్న డైరెక్టర్ ప్రసాద్ గారికి, మా డిఓపి శంకర్ గారికి అండ్ నా కో ఆర్టిస్టులకి అందరికీ నమస్కారం. నా పేరు దినేష్ పులిపాటి అండి. నాకు ఇది ప్రసాద్ గారితో సెకండ్ సినిమా. ఆయన ప్రీవియస్ చేసిన బంగారపాదం సినిమాలో కూడా ఒక మెయిన్ రోల్ ఇచ్చి నాకెంతో గౌరవం ఇచ్చారు. ప్రసాద్ గారి గురించి చెప్పాలంటే నిజంగా ఆయనకి సినిమా తప్పితే వేరే ఆలోచన అనేది ఉండదండి. చాలా కమిటెడ్ అనమాట. ఒక సినిమా స్టార్ట్ చేశారంటే దాన్ని ఎండ్ చేసేంత వరకు అదే ఇంటెన్సిటీతో ఉంటారు. నెక్స్ట్ పోస్ట్ ప్రొడక్షన్ దగ్గర నుంచి మరి రిలీజ్ అయ్యేంత వరకు కూడా ఆయన వేరే దేని గురించి ఆలోచించరు. ఆయనకి సినిమా పట్ల ఉన్న ప్యాషన్ అట్లాంటిది.
ఎవరికి నమస్కారం పెట్టినా పెట్టకపోయినా మీడియా మిత్రుల పాదాలకు నమస్కారం చేయాలి. మీడియా మిత్రులందరికీ నా శుభాభివందనాలు, నా పాదాభివందనాలు. ఎందుకు చెప్పానంటే సినిమా బతకాలి అంటే ఆడియన్స్ దగ్గరికి వెళ్ళాలి.
ఆడియన్స్ చూడాలి అంటే మీడియా మిత్రులు ఉండాలి. మీడియా మిత్రులు లేకపోతే సినిమా ఆడియన్స్ దగ్గరికి వెళ్ళదు. సినిమా ఆడియన్స్ దగ్గరికి వెళ్ళకపోతే ఆడియన్స్ చూడరు. ఆడియన్స్ చూడకపోతే సినిమా ఫెయిల్ అవుతుంది.
కొలీగ్ చెప్పినట్టుగా నేను పూనా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో డైరెక్షన్ చేశాను ఎన్నో సంవత్సరాల ముందు. దాని తర్వాత చాలా లాంగ్ గ్యాప్ వచ్చింది కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల. ఎన్నో సంవత్సరాల తర్వాత రంగంలోకి దిగి పెద్ద వయసులోనే బంగారు పాదం అన్నది సినిమా టేకప్ చేసి విజయవంతంగా రిలీజ్ వరకు కూడా చేసాం. దురదృష్టంగా అది పబ్లిసిటీకి అది కొన్ని మా లిమిటేషన్స్, చిన్న ప్రొడ్యూసర్స్కి ఉన్న లిమిటేషన్స్ గురించి మేము దాన్ని ప్రమోట్ చేయలేకపోయాం. అదే సమస్య 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు కూడా నేను ఫేస్ చేసే సిచ్యువేషన్ వచ్చింది. కానీ పరిస్థితి తెలుగు ఇండస్ట్రీలో, తెలుగు ఫిల్మ్ వరల్డ్లో మారుతుందేమో అన్న ఒక ఆశ. అది ఏది ఎలాగున్నా కూడా నాలాంటి వ్యక్తి ఎన్నో సంవత్సరాల తర్వాత ఒక సినిమా తీయాలి అనే కోరిక, ఆ పట్టుదల, ఆ ధైర్యం, ఇవన్నీ ఈ వయసులో ఉండటం అన్నది చాలామంది నమ్మరు. కానీ అది నేను ధైర్యం చేసి నాకు ఎలా తీయాలనుకున్నానో అలాగే కాంప్రమైజ్ అవ్వకుండా ఆ చిన్న బడ్జెట్లో ఎంత క్వాలిటీ సినిమా ఇవ్వాలన్నదే నా తపన. అది దేవుడి దయ వల్ల ఆడియన్స్ అందుకుంటే నాకు అది పరమానందం, సంతోషం.